ఒక దళితుణ్ణి పెళ్లి చేసుకున్నది అన్నటువంటి కారణంతో కుల అహంకార ధోరణితోటి ఒక మాయని మచ్చకు తెచ్చే విధంగా, ఒక పరువు హత్యకు దారి చేసే దారి చేసే విధంగా మారుతీరావు అనేటువంటి ఒక తండ్రి, ఒక ఆడబిడ్డ తండ్రి విచక్షణ రహితంగా ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రణయ్ అనేటువంటి వ్యక్తిని దారుణంగా హత్య చేయించడం జరిగింది. ఇలా సమాజంలో కులాంతర వివాహాలు ఒకవైపు ప్రభుత్వాలు ప్రోత్సహిస్తా ఉంటే, మరోవైపు అగ్రకుల దురహంకారాలతోటి ఈ యొక్క ఈ విధమైనటువంటి పోకడలకు ఈ నిన్న ఇచ్చినటువంటి నల్గొండ జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏ విధ ఏ విధంగా ఉందంటే, వాళ్ళందరికీ సుపారీ హత్యలు తీసుకొని సుపారీలు తీసుకొని హత్యలు చేయడం, ఆ హత్యలు చేసేటువంటి వ్యక్తులకు ఒక చెంపపెట్టుగా ఈ విధంగా ఆ ఎవరైతే కుల కుల అహంకారంతో ఎవరైతే విర్రవీగుతారో వాళ్ళందరికీ ఒక చెంపపెట్టుగా ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పును మేము భావిస్తా ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో ఈ కులాలకు మతాలకు అతీతంగా ప్రభుత్వ పరంగా అనేక కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి మొన్నటి మొన్న మన మంథని మంథని నియోజకవర్గం మంథని మండల మండలానికి అతి దగ్గరలో ఉన్నటువంటి ఖానాపూర్ గ్రామంలో కూడా మంథని మధుకర్ గారి ఈ యొక్క పరువు హత్య కూడా చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా దానికి సంబంధించినటువంటి తీర్పు కూడా వెలువడ వెలువడలేదు. అసలు దాన్ని ఊసే దాని జాడే తెలియట్లేదు. అంటే కులాన్ని తక్కువ కుల కులాన్ని పెళ్లి చేసుకోవడమే తప్ప అని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ యొక్క కుల దురహంకారంతో ఎవరైతే ప్రవర్తిస్తా ఉన్నారో వాళ్ళందరికీ ఒక తీర్పు చెంపపెట్టుగా మేము భావిస్తా ఉన్నాం.